నమస్తే, welcome to square talks. ఈరోజు మనం కులం గురించి మాట్లాడుకోవాల్సిన అవసరాన్ని అనేక సంఘటనలు మన ముందు ఉంచుతున్నాయి. భారతదేశంలో ప్రతిరోజు జరిగే అనేక సంఘటనలు కులాన్ని మన ముందుకు తీసుకొస్తున్నాయి. మన కులరహిత మతరహిత సమాజం అనుకుంటున్నాం, కులాతీత మతాతీత సమాజం అనుకుంటున్నాం. మన రాజ్యాంగం అన్ని కులాల్లో ఉన్న మనుషులందరికీ సమాన హక్కులు ఇచ్చింది, సమాన అవకాశాలు ఇచ్చింది. రాజ్యాంగం అసమానతలకు వ్యతిరేకంగా నిలబడింది రాజ్యాంగం. ఆ రాజ్యాంగం సాక్షిగా పరిపాలిస్తున్న ఈ దేశంలో ప్రతి క్షణము రాజ్యాంగానికి వ్యతిరేకంగా కులం అనేది ముందుకు వస్తున్నది. ఇంత కులం గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఇవాళ ప్రత్యక్షంగా కులమైన మతమైన ఈ రెండింటి గురించి మాట్లాడుకోవాలి. దీని అవసరం ఏమొచ్చిందంటే, చాలామందికి నచ్చకపోవచ్చు నేను మాట్లాడే మాటలు. ఈ యూట్యూబ్లోనే చాలామంది దాడి చేయొచ్చు కూడా, నా మీద దాడి చేసే అవకాశం ఉంది యూట్యూబ్లో. ఒక దుర్మార్గుడు, ఒక దుష్టుడు చచ్చిపోతే ఈ విధంగా మాట్లాడతావా అని నన్ను అనొచ్చు. కానీ మనకు ఒక చట్టం ఉంది, మనకు ఒక న్యాయ వ్యవస్థ ఉంది. అందువల్ల మనం దీని గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. మొన్న నిజామాబాద్లో రియాజ్ అనే రౌడీ షీటర్ను పోలీసులు ఎన్కౌంటర్లో చంపేశారు. ఆ రియాజ్ అంతకు ముందే ప్రమోద్ అనే ఒక కానిస్టేబుల్ను చంపేశాడు. అతన్ని పట్టుకోవడానికి ఇద్దరు కానిస్టేబుల్ని వెళ్తే ఒక కానిస్టేబుల్ను పొడిచేసి చంపేశాడు. తర్వాత రియాజ్ను పోలీసులు పట్టుకున్నారు. పట్టుకున్న నెక్స్ట్ డేనే అదే రోజు రియాజ్ ఎన్కౌంటర్ జరిగిందని వార్త గుప్పుమన్నది. వెబ్సైట్లలో కూడా వచ్చింది. సోషల్ మీడియాలో అయితే రియాజ్ను ఎన్కౌంటర్ చేశారని పోలీసులు చాలా ప్రచారం జరిగింది. అయితే వెంటనే ఈ ప్రచారం చూసిన పోలీసులు, పోలీసు ఉన్నతాధికారులు ఇది అబద్ధ ప్రచారం, రియాజ్ ఎన్కౌంటర్ జరగలేదు అని ప్ర ప్రకటించారు. అది ప్రకటించిన మర్నాడే అప్పటికే రియాజ్ తప్పించుకునే యత్నంలో చాలా గాయపడ్డాడని పోలీసులు చెప్పారు. ఆయన వీడియో కూడా చూపించారు. ఆయనకు చాలా గాయాలై ఉన్నాయి. అయితే నడుస్తున్నాడు, కూర్చుంటున్నాడు, బాగానే ఉన్నాడు. ఆయన గాయాలై ఉన్నాయి కాబట్టి ఆయన హాస్పిటల్లో చేర్పించారు. ఆ హాస్పిటల్లో ఆయన తప్పించుకునే ప్రయత్నం చేయడం వల్ల, పోలీసుల తుపాకీ గుంజుకోవడం వల్ల ఆయనను కాల్చాల్సి వచ్చిందని పోలీసులు ప్రకటించారు. ఆయన చచ్చిపోయాడు. అంతకు ముందు రోజు జరిగిన పుకారు నెక్స్ట్ డే నిజమైంది.
రియాజ్ చనిపోవడాన్ని తెలంగాణ సమాజమే కాదు మిగతా చోట్ల కూడా పెద్ద ఎత్తున మద్దతు వచ్చింది. పోలీసులు చేసిన పనికి మద్దతు వచ్చింది. ఈ విధంగా పోలీసులు కొన్ని పనులకి చాలాసార్లు మద్దతు వస్తుంది సమాజం నుంచి. ఇంతకుముందు దిశ రేప్ అండ్ హత్య కేసులో ముగ్గురిని నిందితులను ఎన్కౌంటర్లో చంపేశారు పోలీసులు. అప్పుడు కూడా మద్దతు వచ్చింది, పోలీసులను కీర్తించారు. వరంగల్లో ఒక ఇద్దరి ఇద్దరు యూత్ను ఆ విధంగానే పోలీసులు ఎన్కౌంటర్లో చంపేశారు. వాళ్ళిద్దరు అమ్మాయిలను అమ్మాయిల మీద యాసిడ్ జల్లారనే కారణంతో ఆ తర్వాత వాళ్ళని పట్టుకున్నారు. తప్పించుకోబోతున్నాయనే కథ ఎట్లా ఉంటుంది ఎప్పటికీ ఆ కథ ప్రకారం చంపేశారు. ఇది ఎన్కౌంటర్ అని అంటున్నాం కానీ, పోలీసులు ఎన్కౌంటర్ అని చెప్తున్నాం కానీ ఇది కాల్చివేతనే. నిజం చెప్పాలంటే ఒప్పుకోకపోవచ్చు పోలీసులు, ఇది కాల్చివేత కాదు ఎన్కౌంటర్ అని. ఎన్కౌంటర్ అని చెప్పకపోతే చట్టం ఒప్పుకోదు. రేపు కోర్టులో మళ్ళీ అప్పుడే దీని విషయంలో కూడా మానవ హక్కుల కమిషన్ రిపోర్టు కావాలని డీజీపీని ఆదేశించింది ఈ సంఘటన, రియాజ్ సంఘటన మీద. రియాజ్ని ఎన్కౌంటర్ చేయడం మీలో చాలామంది సంతోషపడి ఉంటారు. ఎన్కౌంటర్ చేయడం వల్ల పోలీసులు అంటే విపరీతమైన ప్రేమ పెరిగిపోయి ఉంటుంది. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడల్లా పోలీసులకు పూర్తి మద్దతు దొరుకుతుంది. అయితే చాలా సింపుల్ విషయం ఏంటంటే, మనం ఒక రాజ్యాంగాన్ని రాసుకున్నాం భారతదేశాన్ని పరిపాలించడానికి. ప్రజలే తమ రాజ్యాంగాన్ని తాము రాసుకున్నారు అని చెప్పుకున్నాం. ప్రజల కోసమే ఈ రాజ్యాంగం, ప్రజలే రాసుకున్న రాజ్యాంగం, చట్టాలు రాసుకున్నాం కొన్ని. ఆ చట్ట ప్రకారము ఆ రాజ్యాంగం ప్రకారం మనం పనిచేయాలి తప్ప, ముఖ్యంగా ఎవరు ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు చట్ట ప్రకారమే పనిచేయాల్సి ఉంది. ఎందుకంటే వాళ్ళు చట్టాన్ని కాపాడడానికి కోసం ఉన్నారు. ముఖ్యంగా పోలీసులు. పోలీసులు పోలీసుల పని ఏంటి? చట్టాన్ని కాపాడడం. మిగతా అన్నీ చాలా చెప్తాం మనం, దొంగతనాలు ఆపడము, రేపులు ఆపడము, శాంతి భద్రతలు కాపాడడం, ఇవన్నీ కూడా చట్టాన్ని కాపాడడం అనే పనిలో భాగమే. చట్టాన్ని కాపాడాల్సింది పోలీసులు. పౌరులు చట్టాన్ని ధిక్కరించవచ్చు. ఏం జరుగుతుంది ధిక్కరిస్తే? పోలీసులు అరెస్ట్ చేస్తారు, కేసు పెడతారు, జైల్లో పెడతారు. చట్టాన్ని వ్యతిరేకించవచ్చు, చట్టాన్ని మీరి ప్రవర్తించవచ్చు, చేస్తారు. అలాంటివి చాలా జరుగుతున్నాయి జరుగుతున్నాయి కాబట్టే చట్టాలు తీసుకొచ్చాం. వీటన్నిటికీ పోలీసులు వీళ్ళని అరెస్టులు చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసి జైల్లో పెడతారు. కోర్టు వాళ్ళకు శిక్ష విధిస్తుంది వాళ్ళు చేసినట్టయితే. అది కదా ప్రాసెస్. మనం ఒక పద్ధతి ప్రకారం, రాజ్యాంగం ప్రకారం నడుచుకోకపోతే అరాచకం కదా వచ్చేది. ఇవాళ పోలీసుల చేతిలో ఈ అధికారాన్ని పెట్టారు మీరు తీసుకెళ్ళి. చంపొచ్చు పోలీసులు, తప్పు చేసిన వాళ్ళని తప్పు చంపొచ్చు. ఫలానా వాడు తప్పు చేశాడని నిర్ణయించాల్సింది ఎవరు? మీరు, నేను, పోలీసులా, కోర్టా, కోర్టులో కూర్చున్న జడ్జియా? కాదు, పోలీసులే నిర్ణయిస్తారు అనుకుంటే కోర్టులన్నింటినీ, భారతదేశంలో కోర్టులన్నింటినీ రద్దు చేసి పడేయండి. కోర్టులు లేని సమాజాన్ని ఏర్పాటు చేయండి. పోలీసులే కేసు పెడతారు, పోలీసులే కోర్టు తీర్పులు ఇస్తారు, పోలీసులే శిక్ష అమలు పరుస్తారు. ఆ విధంగా చట్టాలు తయారు చేయండి. మీరు ఆ విధంగా చట్టాలు తయారు చేసిన తర్వాత నాలాంటి వాడు ఎవడు వ్యతిరేకించాడు దాన్ని? చట్టమే ఉంది కదా రాజ్యాంగంలో, మార్చిపడేయండి రాజ్యాంగాన్ని కూడా, చట్టాలను మార్చిపడేయండి. మీరు చట్టాలు రాస్తే వ్యతిరేకించాల్సిన, చట్టాలను కూడా వ్యతిరేకించాల్సిన అవసరం వస్తుంది కావచ్చు, కాదనట్లే. అప్పుడు నన్ను జైల్లో తీసుకెళ్ళి తీసుకెళ్ళి జైల్లో పెడతారు. పోలీసులు చేసే పని అది. చట్టాన్ని మీరితే జైల్లో పెట్టడం అనేది పోలీసుల పని. అరెస్ట్ చేసి కోర్టు ముందు తీసుకెళ్ళి పోలీసులు, తర్వాత కోర్టు, శిక్ష విధించడం కోర్టు పని. కానీ ఆ చట్టాన్ని కాపాడడానికి ఉన్న పోలీసులు వాళ్ళ పనే చట్టాన్ని కాపాడడం. మనం జీతాలు ఎందుకు ఇస్తున్నాం? మనం అని మళ్ళీ చెప్తున్నా, జీతాలు ఇస్తుంది మనం, ఈ దేశ పౌరులం, ఈ దేశ ప్రజలం. మనం కడుతున్న ట్యాక్సులతో, ట్యాక్సుల నుండి వచ్చిన సొమ్ముతోనే పోలీసులకు జీతాలు ఇస్తున్నారు. మనం ఈ ఈ దేశాన్ని పరిపాలించేది ప్రజలు అని రాజ్యాంగంలో రాసుకున్నాం కదా, మనం పరిపాలిస్తున్నాం, పరిపాలకులం మనం, ప్రజలం, పౌరులం. కానీ మనను చంపడం అనేది పోలీసుల హక్కుగా భావించడం ఎంత దుర్మార్గమైన పని ఇది. చట్టాన్ని కాపాడాల్సిన బాధ్యత నుండి వైదొలిగి ఆ చట్టాన్ని నాశనం చేయడం, చట్టాన్ని దెబ్బతీయడం, ఆ చట్టం మీదే దాడి చేయడం అనేది పోలీసులు చేస్తే దీన్ని సమర్థించడం అనేది సరైనదవుతుందా? పోలీసులు అలా చేయకపోతే రౌడీలు, గూండాలు విచ్చలవిడిగా చేస్తారు, రేపిస్టులు విచ్చలవిడిగా చేస్తారు అనే ఒక ఆర్గ్యుమెంట్ చాలా బలంగా తీసుకొస్తుంటారు. నిజమే, ఆ ఆర్గ్యుమెంట్ మనం ఖచ్చితంగా వాళ్ళ ఆర్గ్యుమెంట్ని పట్టించుకోవాల్సిన అవసరం ఉన్నది. మీ ఈ విధంగా పోలీసులు ఒకరినో ఇద్దరిని ఎన్కౌంటర్లో చంపడం వల్ల నేరాలు ఆగిపోయాయా ఎక్కడైనా? దిశ రేపు జరిగి మర్డర్ జరిగిన తర్వాత ముగ్గురిని ఎన్కౌంటర్లో చంపేశారు కదా, మళ్ళీ భారతదేశంలో కానీ తెలంగాణలో కానీ రేపులు జరగలేదా? మర్డర్లు జరగలేదా?
ఒక ముగ్గురిని ఎన్కౌంటర్ చేస్తే ఎందుకు ఎన్కౌంటర్ చేస్తున్నారు? మీకు మీ కారణం ఏంది? ఎన్కౌంటర్ చేస్తే ఇంకోళ్ళకి భయం ఉంటుంది, చెయ్యరని కదా. కాదు, లెక్కలు చూడండి ఒకసారి. మీకు ఎందుకు గూగుల్లో కొట్టండి, లెక్కలన్నీ వస్తాయి. దిశ ఎన్కౌంటర్ తర్వాత తెలంగాణలో జరిగిన మర్డర్స్, తెలంగాణలో జరిగిన రేపులు తీయండి, లిస్టు తీయండి. మీరు ఇప్పుడు కొట్టండి గూగుల్లో కొట్టి చూడండి ఎన్ని పెరిగాయో మీకు తెలుస్తుంది. అంటే రేపు చేసేవాడికి, దొంగతనాలు చేసేవాడికి, హత్యలు చేసేవాడికి ఏ భయము లేదు. భయపడుతుంది ఎవరు మరి? పౌరులుగా మనం భయపడుతున్నాం. చంపేస్తే నేరాలు జరగవు అనే గుడ్డిగా భ్రమలతో బతుకుతున్నాం మనం. చంపేసినా నేరాలు జరుగుతాయి. నేరాలు లేని సమాజం కావాలంటే మనం మెదడులోంచి నేర సంస్కృతిని ముందు నాశనం చేయాలి. మన మెదడులోంచే కాదు, ప్రభుత్వాల మెదళ్లలోంచి, ప్రభుత్వాలను పరి మనను పరిపాలించే రాజకీయ నాయకుల మెదళ్లలోంచి, వ్యవస్థల మెదళ్లలోంచి, పోలీసులతో సహా ప్రతి వ్యవస్థ మెదళ్లలోంచి నేర మనస్తత్వం అనేది తుడిచిపారేయాలి. అసలు నేరం అంటే అనేది కూడా, నేరం అంటే ఏంటి అనేది కూడా పెద్ద ప్రశ్న. కారంచేడు, చుండూరు అనే గ్రామాల్లో దళితులను ఊచకోత కోశారు. కారంచేడులో కమ్మోళ్ళు చంపారు, చుండూరులో రెడ్డోళ్ళు చంపారు. ఊచకోత కోసి నదిలో పడేశారు. మూటలు కట్టి శవాలను తీసుకెళ్ళి పడేశారు. ఏమైంది కేసు? వాళ్ళని ఎన్కౌంటర్ ఎందుకు చేయలేదు? వాళ్ళు కమ్మోళ్ళు, వీళ్ళు రెడ్డోళ్ళు. అగ్రకులాల వాళ్ళకి ఈ దేశంలో ఏ నేరం చేసినా ఎలాంటి శిక్షలు ఉండవనడానికి అదొక ఉదాహరణ. కారంచేడులో, చుండూరులో కనీస శిక్ష పడడానికి, దోషులందరూ నిర్దోషులుగా రిలీజ్ కావడానికి కారణమేంటి? డబ్బు, కులము. ఈ డబ్బు, కులము అనేవి భారతదేశాన్ని శాసిస్తున్నాయి. అలాంటిది రియాజ్ అనే ఒక పేదవాడు ముస్లిం కాబట్టి నువ్వు హత్య చేస్తావు, చాలా సింపుల్గా హత్య చేస్తావు. హత్య అంటే కోపం రావచ్చు మీకు, ఎన్కౌంటరే చేస్తావు. తెలుసు అందరికీ ఆ ఎన్కౌంటర్ ఇలాంటిది అనేది అందరికీ తెలుసు, పోలీసులకు తెలుసు, ప్రజలకు తెలుసు. ఈజీగా చంపేస్తావు. దిశ రేప్ అండ్ మర్డర్ కేసులో ముగ్గురిని చాలా చిన్న చిన్న పనులు చేసుకుంటున్న కార్మికులు కాబట్టి నువ్వు ఈజీగా చంపేస్తావు. అదే ఒక మినిస్టర్ కొడుకు ఈ కేసులో ఉంటే, అదే ఒక మినిస్టర్ ఈ కేసులో ఉంటే, అదే అగ్రకులం ధనవంతుడు ఒక ఒకళ్ళు ఈ కేసులో ఉంటే మీరు ఈ విధంగానే చంపుతారా? ఈ విధంగానే ఎన్కౌంటర్ చేస్తారా? పోలీసులకు నా సూటి ప్రశ్న. ఎక్కడైనా ఇప్పటి వరకు అగ్రకుల ధనవంతులు ఎన్కౌంటర్లో చనిపోయారా? వాళ్ళు శుద్ధ పూసలా? వాళ్ళు మాత్రమే ఏ నేరాలు చేయలేదా? భారతదేశంలో ఎనభై శాతం జైళ్లలో ఎనభై తొంభై శాతం పైగా ఎస్సీలు, ఎస్టీలు, ముస్లింలు, బీసీలు మాత్రమే జైళ్ళలో ఉంటారు. అగ్రకులాల వాళ్ళు ఉండరెందుకు? ఎందుకంటే వాళ్ళు నేరం చేసినా అరెస్టు జరగవు. ఒకవేళ అరెస్టులు జరిగినా ఒక్క రోజులోనో కొన్ని గంటల్లోనో బెయిల్ వచ్చి బయటకు వచ్చేస్తుంటారు, బయటే తిరుగుతుంటారు. వాళ్ళకి శిక్ష కూడా పడదు. వాళ్ళకి డబ్బు ఉంది, శిక్ష పడదు. డబ్బు ఉంటే భారతదేశంలో శిక్ష పడదు అనడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఈ మధ్యకాలంలో నిన్నగాక మొన్న అనుకుంటా, పంజాబ్లో పంజాబ్ మాజీ డీజీపీ మొహమ్మద్ ముస్తఫా అతను సొంత కొడుకును చంపేశాడు. సొంత కొడుకును ఎందుకు చంపాడు? కోడలితో అక్రమ సంబంధం పెట్టుకొని కొడుకు వ్యతిరేకిస్తున్నందువల్ల చంపేశాడు అనేది ఆరోపణలు. ఆయన చంపాడు అనేది ఆరోపణలు. కానీ కొడుకు ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయాడని ఆయన చెప్పడం, పోలీస్ శాఖ నమ్మడం చకాచకా జరిగిపోయినాయి. తర్వాత పెద్ద గొడవ జరగడంతో ఆయన మొత్తం బయటకు వచ్చింది. మరి ఆ డీజీ మాజీ డీజీపీ ముస్తఫా అహ్మద్ మహమ్మద్ ముస్తఫాను ఎన్కౌంటర్ చేయగలరా? అతన్ని చంపేయగలరా మీరు ఎన్కౌంటర్లో? కొడుకును అమానుషంగా, సొంత కొడుకును కదా చంపేశాడు ఒక అక్రమ సంబంధం కోసం, వాళ్ళను మీరు అతన్ని మీరు ఎన్కౌంటర్లో చంపగలరా? అట్లా చాలా జరిగాయి. ఎంత దూరం ఎందుకు, మన దగ్గరనే మా లారెన్స్ బిష్నోయ్ పేరు విని ఉంటారు కదా చాలామంది. లారెన్స్ బిష్నోయ్ పెద్ద డాన్. అతను ఎంతమంది కోర్టులో అతను అతని అనుచర బృందం ముగ్గురిని కాల్చి చంపింది. కోర్టులోనే జడ్జిల ముందు ముగ్గురిని కాల్చి చంపింది. అదొక్కటే కాదు, అనేక హత్యలు చేసింది బిష్నోయ్ గ్యాంగ్. కెనడాకి వెళ్ళి కూడా హత్యలు చేసి వచ్చింది బిష్నోయ్ గ్యాంగ్. అతన్ని ఎందుకు ఎన్కౌంటర్లో చంపరు మీరు? అతన్ని అరెస్ట్ చేసి జైల్లో, హై సెక్యూరిటీ జైల్లో అన్ని సౌకర్యాలు విలాసాలు పొందుతున్నాడు కదా బిష్నోయ్. ఇప్పుడు బిష్నోయ్ అన్ని సౌకర్యాలు పొందు, బయట ఎంత అద్భుతంగా బతకగలడో, విలాసాలతో బతకగలడో, జైల్లో కూడా అదే విలాసాలతో బతకడానికి కారణం ఎవరు? ఎందుకు అతన్ని ఎన్కౌంటర్ చేయలేకపోయారు మీరు? రియాజులు మాత్రమే దొరుకుతారా? పేద దళితులు, బీసీలు, ఎస్టీలు, ఎస్సీలు మాత్రమే దొరుకుతారా మీకు చంపడానికి? అగ్ర కులాల వాళ్ళైతే, ధనవంతులైతే వాళ్ళ జోలికి కూడా పోరా మీరు? ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? ఇదేనా? మనం న్యాయం గురించి లక్ష మాటలు మాట్లాడతాం, చట్టాలు రాసుకున్నాం, అందరికి సరైన న్యాయం అని, అందరికీ సమాన హక్కులు సమాన న్యాయం అని చెప్పి చట్టాలు రాసుకున్నాం. రాజ్యాంగానికి సాక్షిగా మీరు ప్రమాణం చేసి పదవులు పొందారు. ఉన్నతాధికారులు డీజీపీలతో సహా రాజ్యాంగానికి ప్రమాణం చేశారు. ఈ ఎన్కౌంటర్ని ఎలా సమర్థిస్తారు? ప్రజలందరూ చంపాలి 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 అని కోరడంతో, అని డిమాండ్ డిమాండ్ చేయడంతో చంపేస్తారా? ప్రజలు చాలా అడుగుతారు, చాలామందిని చంపమంటారు. మీరు చంపేయడమేనా అంటే కొంతమందిని ఈ విధంగా చంపేసి ప్రజల్లో పోలీసు వ్యవస్థ మీద విశ్వాసం పెంచుకోవడం అనే ఒక కుట్ర. మీరు చేస్తున్న తప్పులన్నింటినీ కప్పిపుచ్చుకోవడం కోసం, పోలీసు వ్యవస్థ మీద విశ్వాసం పెంచడం కోసం కొంతమందిని బలిస్తున్నారు మీరు, కొంతమందిని హత్య చేస్తున్నారు మీరు. ప్రజలు చాలా కోరుతారు, వాళ్ళకు వెంటనే న్యాయం కావాలనిపిస్తుంది. విపరీతమైన ఎమోషన్తో ఉంటారు. ఒక అమ్మాయిని రేప్ చేసి చంపేస్తే ప్రజలు చాలా రియాక్ట్ అవుతారు, చాలా తీవ్రంగా రియాక్ట్ అవుతారు. హంతకులను, రేపిస్టులను వెంటనే చంపేయాలని అంటారు. కానీ ప్రజల్లో ఉన్న ఎమోషన్ పోలీసుల్లో ఉండొద్దు కదా, ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్న వాళ్ళలో ఉండొద్దు కదా. వాళ్ళు పనిచేయాల్సింది ఎమోషన్తో కాదు కదా. ఇష్టాయిష్టాలు, వాళ్ళ సొంత ఇష్టాయిష్టాల మీద ఆధారపడి పనిచేయొచ్చు పనిచేయొద్దు కదా. మీరు చేయాల్సింది చట్ట పరిధిలో, రాజ్యాంగ పరిధిలో పనిచేయాలి. చట్టాన్ని కాపాడడం కోసం కదా పనిచేయాలి. ఒకవేళ నిజంగానే మీరు చట్టాన్ని కాపాడాలనుకుంటే మీరు రియాజ్ లాంటి వాళ్ళని కోర్టుకు తీసుకెళ్ళాలి. పర్ఫెక్ట్గా కేసు పకడ్బందీగా రూపొందించి ఉరిశిక్ష వేయించండి రియాజ్కి. ఉరిశిక్ష ఉన్నది కదా భారతదేశంలో, ఉరిశిక్ష వేయించండి. చనిపోయింది పోలీస్ కానిస్టేబులే కావచ్చు, మీకు దానివల్ల మరింత కసిగా ఉండొచ్చు కాబట్టి చంపేయచ్చు. కానీ అది ప్రజాస్వామ్యం అనిపించుకోదు, చట్టబద్ధత రాదు దానికి. ఇవాళ పోలీస్ ఆఫీసర్ కాబట్టి చనిపోయింది పోలీస్ అధికారి కాబట్టి మీరు చంపేశారు. మొన్న ఒక స్త్రీ రేప్ చేసిన రేప్ చేశాడని చంపేశారు. ఒకవేళ వాళ్ళ బతుకుండి ఆ ముగ్గురు దిశాను రేప్ చేసింది ఆ ముగ్గురు కాదు వేరే ఒకళ్ళు అని కోర్టు తేలిస్తే ఏం జరిగి ఉండేదని ఎప్పుడైనా ఆలోచించారా? లేదంటే నిజంగానే దిశను రేప్ చేసి మర్డర్ చేసింది వాళ్ళు ముగ్గురు కాదా? పలుకుబడి ఉన్న వాళ్ళు ఎవరైనా చేసి వీళ్ళ మీదకి తోశారా? వాళ్ళని కాపాడడం కోసం ఏమైనా పోలీసులు వీళ్ళని చంపారా? ఈ అనుమానాలు ప్రజలకు రావడం సహజం, వస్తాయి. నువ్వు చంపేసిన తర్వాత ఎన్ని అనుమానాలైనా వస్తాయి. కాకపోవచ్చు వాళ్ళ ముగ్గురు రేప్ చేసింది వాళ్ళ ముగ్గురు కాకపోవచ్చు, చంపింది వాళ్ళ ముగ్గురు కా కాకపోవచ్చు. అడ్డా మీద ఉన్నారు కాబట్టి, లారీలు పెట్టుకొని అడ్డా మీద ఉన్నారు కాబట్టి, వాళ్ళు క్లీనర్లు డ్రైవర్లు అడ్డా మీద ఉన్నారు కాబట్టి వాళ్ళని పట్టుకొచ్చి చంపేసినారు.
వాళ్ళు కాకపోతే ఏంటి? రేపు కోర్టు తేలిస్తే ఏంటి? ఏం చేస్తావు నువ్వు? ఈ వ్యవస్థ ఏం చేస్తుంది? పోలీసు వ్యవస్థ ఏం చేస్తుంది? ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇప్పటి వరకు చంపాలి చంపాలని నినాదాలు ఇస్తున్న ఈ సమాజంలోని మేధావులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఏం చేస్తారు రేపు వాళ్ళు నిర్దోషులను తేలితే? రియాజే పోలీసులు పొడిచి చంపలేదు అని రేపు కోర్టు, ఒకవేళ కోర్టు కేసు ఉండదు, ఇప్పుడు చచ్చిపోయింది కాబట్టి, కానీ ఉండి తేలితే ఏంటి పరిస్థితి? చాలా సింపుల్గానే వచ్చు, కోర్టు తప్పుడు తీర్పు ఇచ్చింది అని చెప్పేయచ్చు. అంటే పోలీసుల తప్పు కాదు, కోర్టుల తప్పు కావచ్చు అని అభిప్రాయం మీకు ఉండొచ్చు. కోర్టులో ఒక చోట కాకపోతే ఇంకో చోట, ఇంకో చోట, ఇంకో చోట అవకాశాలు ఉన్నాయి. హైకోర్టు ఉంది, సుప్రీంకోర్టు ఉంది. కాబట్టి పోలీసు వ్యవస్థ రాజ్యాంగబద్ధంగా ఉండాలి, చట్ట ప్రకారం నడుచుకోవాలి. చట్టాన్ని మీరి పనిచేయడానికి మీకు హక్కు లేదు, మీకు ఆ అధికారం లేదు. మీ ఉద్యోగం ఉన్నదే ఆ చట్టాన్ని రక్షించడానికి. మీకు ప్రభుత్వం ఉద్యోగం ఇచ్చిందే. ప్రభుత్వం అంటే ప్రజలే. ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డో, కేసీఆరో, ఇంకొకళ్ళు మోడీయో, అమిత్ షానో కాదు. వాళ్ళు చెప్పినట్టు మీరు వినాల్సిన అవసరం లేదు. వాళ్ళు చట్ట వ్యతిరేకమైన పనులు చేయమని చెప్తే మీరు ధిక్కరించాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగ వ్యతిరేక పనులు చేయాలని చెప్తే మీరు ధిక్కరించాల్సిన అవసరం ఉంది. కానీ మీరు చేస్తున్నది ఏంది? ప్రజలు సెంటిమెంటుతో, భావోద్వేగంతో రెచ్చిపోతున్నారు కాబట్టి ఆ భావోద్వేగాన్ని చంపేయడం కోసం, తగ్గించడం కోసం ఒకరిని ఎన్కౌంటర్ పేరుతో హత్య చేయడం సరైనదవుతుందా? దీని విషయంలో పోలీస్ వ్యవస్థ కన్నా, పోలీసుల కన్నా ప్రజలు ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఒక దుర్మార్గుణ్ణి హత్య చేయడానికి మనం ఒప్పుకుంటే, ఆమోద ముద్ర వేస్తే రేపు నిన్ను చంపొచ్చు ఏదో కారణంతో. రేపు నిన్ను చంపిన రోజు అడగడానికి ఒక్కడుండడు. నువ్వొక నేరస్తుడు అని, నువ్వొక దుర్మార్గుడు అని, నువ్వొక రేపిస్టు అని, నువ్వొక దొంగవని, నువ్వొక హంతకుడు అని ప్రచారం చేసి చంపేస్తే నీ గురించి అడగడానికి ఒక్కళ్ళు కూడా ఉండరనే విషయం నువ్వు గుర్తుంచుకోవాలి. చాలా ఈజీగా పోలీసులు మామూలు వాళ్ళ బ తెలంగాణలో ఇప్పటి వరకు ఒక ఈ రెండేళ్లుగా పరువు హత్యల పేరిట ఎంతమందిని కుటుంబాలు హత్యలు చేశాయి? అగ్రకులాల వాళ్ళు తమ పిల్లను ఒక దళితుడు పెళ్లి చేసుకున్నాడని, ప్రణయ్ ఉన్నాడు, ప్రణయ్ గుర్తుంటాడు మనకి, ప్రణయ్ మిర్యాలగూడ ప్రణయ్ ప్రణయ్ అనే దళితుడు ఒక అగ్రకుల అమ్మాయిని పెళ్లి చేసుకున్నందుకు ఆ అమ్మాయి తల్లిదండ్రులు ప్రణయ్ని చంపేశారు నడి రోడ్డు మీద.
అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు, అది వేరే విషయం. కానీ ఎన్కౌంటర్ ఎందుకు చేయలేదు మరి వాళ్ళను? ఆ తండ్రి తండ్రి కదా చంపించాడు, తండ్రిని ఎందుకు ఎన్కౌంటర్ చేయలేదు? ఈ మధ్యకాలంలో చాలా పరువు పరువు పేరిట, పరువు అనేదే ఒక ట్రాష్, ఒక ట్రాష్ నిజంగా పరువు అనేది ఏమి ఉండదు. పరువు పేరిట కులాంతర వివాహాలు చేసుకున్నందుకు ఎన్నో మర్డర్లు జరిగాయి. తెలంగాణలోనే అనేక మర్డర్లు జరిగాయి, హైదరాబాద్ పక్కనే అనేక గ్రామాల్లో మర్డర్లు జరిగాయి, ఏపీలో ఏపీలో కూడా అనేక మర్డర్లు జరిగాయి. నా దగ్గర లిస్ట్ ఉంది, మీరు కూడా గూగుల్ కొడితే ఒక లిస్ట్ వస్తుంది ఎన్ని మర్డర్లు జరిగాయో. ఎన్ని అమ్మాయిల అమ్మాయిలను చంపేశారు, గొంతు నులిమి తల్లిదండ్రులే చంపేశారు, అమ్మాయిలను అమ్మాయిలను చంపేశారు, అబ్బాయిలను చంపేశారు. అగ్రకులాల వాళ్ళు దళితుల మీద దాడులు చేసి చంపేశారు. అంతెందుకు, మంతిన్లో ఒక లాయర్ జంటని నడి రోడ్డు మీద పొద్దటి పూట కత్తులతో నడి రోడ్డు మీద నరికి చంపారు కదా. మరి ఎన్కౌంటర్లో నరికి చంపిన వాళ్ళని ఎందుకో ఎన్కౌంటర్లో చంపేయలేదు? దాని మీద దాంట్లో పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఉన్నారనే ఆరోపణలు కూడా వచ్చాయి కదా. మరి ఏమైనాయి అవన్నీ? ఎందుకు ఎన్కౌంటర్లో వాళ్ళు చనిపోలేదు? ఒకరికొక న్యాయం, ఇంకొకరికి ఇంకొక న్యాయమా? రియాజ్కి ఒక న్యాయం, కారం చెడు దళితులను చంపిన వాళ్ళకి ఇంకొక న్యాయమా? రియాజ్కి ఒక న్యాయం, చుండూరు దళితులకు చంపిన వాళ్ళని ఇంకొక న్యాయమా? రియాజ్కి ఒక న్యాయం, పరువు హత్యలు చేసిన వాళ్ళందరికీ ఇంకొక న్యాయమా? ఏంటిది ఇది? ప్రజాస్వామ్యం అందామా మనం? దీన్ని ప్రజాస్వామ్యం అంటే అందరికీ సమానమైన అవకాశాలు ఉండాలి కదా. నిజానిజాలు తేలాల్సింది కోర్టులో కదా. మన న్యాయస్థానాలు ఉన్నాయి, అందుకే కదా రద్దు చే రద్దు చేసి పడేయాలి. మరి ఎందుకు ఇవన్నీ? న్యాయస్థానాలు ఉన్నాయి మనం న్యాయం చేయడానికి. జరుగుతుందా జరగదా రెండో విషయం. జరగకపోతే మీరు ప్రశ్నించండి న్యాయస్థానాలను, న్యాయం జరగట్లేదని చెప్పి జడ్జీలను ప్రశ్నించండి, ప్రభుత్వాన్ని ప్రశ్నించండి. కానీ మనం రాజ్యాంగం ప్రకారం రాసుకున్నాం కదా, న్యాయ వ్యవస్థను ఏర్పాటు చేసినాం కదా, దాన్ని పక్కన పెట్టేసి పోలీసులే కేసు పెట్టాల్సింది పోలీసులు కోర్టుకు తీసుకెళ్తే కోర్టు వాళ్ళకి శిక్ష విధిస్తుంది, లేదా వాళ్ళు నిర్దోషులైతే నిర్దోషులని తేలి చంపేస్తుంది, బయటకు పంపేస్తుంది. ఇప్పుడు పోలీసులే కేసులు పెట్టి వాళ్ళే తీర్పులు ఇచ్చి శిక్షలేసి వాళ్ళే శిక్షను అమలు చేయడం అనేది, మూడు పాత్రల్లో పోలీసులు ప్రవర్తించడం అనేది ఇది దుర్మార్గం. మూడు పాత్రలు పోలీసులు ఒక్కలే పాత్రలు పాత్రలు నటిస్తున్నప్పుడు ఇక మిగతా వాళ్ళందరూ ఎందుకు? న్యాయ వ్యవస్థ లాంటివి ఎందుకు అవసరమే లేదు, తీసిపడేయచ్చు కదా. ఒకవైపు ఏమో న్యాయ వ్యవస్థ మనకు చాలా గొప్ప న్యాయ వ్యవస్థ, భారతదేశం ప్రపంచంలో అత్యద్భుతమైన న్యాయ వ్యవస్థ అని కథలు చెప్తుంటాం. కానీ న్యాయ వ్యవస్థను పక్కన పెట్టేస్తాం. న్యాయ వ్యవస్థ తప్పులు చేయలేదా? చాలా తప్పులు చేస్తుంది. ఈ మధ్యకాలంలో అయితే న్యాయ వ్యవస్థ కుప్పలు తప్పులు తప్పులు చేస్తూ ఉంది. అయినా సరే పోలీసులు తీర్పులు ఇవ్వడం కంటే న్యాయ వ్యవస్థ తీర్పులు ఇవ్వడం సరైంది కదా. న్యాయ వ్యవస్థలో ఒక పద్ధతి ఉంటుంది. రెండు వర్గ రెండు వైపులా న్యాయవాదులు వాదిస్తారు, మాది తప్పు కాదు, అవతల వాళ్ళు తప్పు ఎలా అని వాదిస్తారు. చివరికి తేలుస్తున్నారు, జడ్జి తేలుస్తారు. కానీ పోలీసులు వాదనలు లేవు, ఆర్గ్యుమెంట్స్ లేవు, అక్కడ శిక్షలే. ఈ ఆర్గ్యుమెంట్ నేను చేస్తున్న ఈ వాదన మీ అందరికీ చాలా కోపాలను తెప్పించవచ్చు. రియాజును చంపడం చాలా గొప్పదని మీరు అనొచ్చు. రియాజునే కాదు, దిశ హత్య, రేప్ సంఘటనలో చనిపోయిన ముగ్గురు విషయంలో కూడా నేను మాట్లాడిన మాటలు మీకు వ్యతిరేకంగా ఉండొచ్చు. మీ భావాలను చాలా మీకు బాధ కలిగించవచ్చు, మీ భావాలకు దెబ్బ కలిగి దెబ్బ తగిలి ఉండొచ్చు. కానీ ఇది నిజం. భారతదేశం చట్ట ప్రకారం నడవాలి, లేదంటే అరాచకం. పోలీసులే చట్ట వ్యతిరేకంగా పనిచేసినప్పుడు నేను మీరు ఎందుకు చేయకూడదు? ఈ దేశ పౌరులందరూ చట్ట వ్యతిరేక పనులు, పోలీసులే చట్ట వ్యతిరేక పనులు చేసినప్పుడు ఈ దేశ పౌరులు ఎందుకు చేయకూడదు అని ప్రశ్న వస్తే దానికి ఏం జవాబు చెప్తారు? వాళ్ళు రియాజును చంపారు, ఇంకొకళ్ళు బయటి వాళ్ళు వాళ్లకు నచ్చలేదనో, వాళ్ళ మీద దాడి చేశారనో, లేదంటే ఎక్కడో ఏదో రేప్ చేశారనో, ఇంకేదో చేశారనో బయటి వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు వెళ్ళి పౌరులు వెళ్ళి చంపేస్తే శిక్షించకుండా ఉంటుందా పోలీసు వ్యవస్థ? అరెస్ట్ చేయకుండా, ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా ఉంటుందా పోలీసు వ్యవస్థ? పోలీసులు చేస్తే ఒక న్యాయం, అదే పని పౌరులు చేస్తే ఇంకొక న్యాయమా? పౌరులకు పోలీసులకు ఆ హక్కు రాజ్యాంగం మన చట్టం ఇవ్వలేదు. అది గుర్తుంచుకోవాలి మనం. మన భారతదేశం రాజ్యాంగం ప్రకారం నడుస్తుంది. పౌరుల్ని నేరం చేసినప్పుడు పౌరుల మీద కేసులు పెట్టి కోర్టులో ప్రవేశపెట్టాల్సిన బాధ్యత పోలీసులది, శిక్షించాల్సిన బాధ్యత కోర్టుది. పోలీసులు నేరం చేసినా అదే విధంగా చెయ్యాలి, కానీ జరగదు అది. పోలీసులు నేరం చేశారు ఎన్కౌంటర్ పేరుతో, కానీ జరుగుతుందా? జరిగే అవకాశం లేదని తేలిపోయింది భారతదేశంలో. దిశ రేప్ అండ్ మర్డర్ కేసులో ఎన్కౌంటర్ జరిగిన ముగ్గురు వ్యతిరేకంగా, ఆ ముగ్గురు ఎన్కౌంటర్కి వ్యతిరేకంగా నడిచింది చాలా కాలం. విచారణ జరిగింది. ఏం జరిగింది విచారణలో? ఏం తేలదు.
పోలీసు వ్యవస్థ వైపే తీర్పులు వస్తాయి. కాబట్టి ప్రజలుగా మనం ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు గూండా, రౌడీ, హంతకుడు అని అతన్ని చంపిన వాళ్ళు రేపు నీ మీద కూడా అదే ముద్ర వేసి చంపరని గ్యారంటీ ఏంటి? రేపు ఒకవేళ మీకు పోలీసుల్లోని కొంతమందికి ఏదైనా చిన్న విషయంలో గొడవ వస్తే మీరు రేప్ చేసి పారిపోతున్నారని మీరు చంపరని గ్యారంటీ ఏంటి? మీరు రౌడీ షీటరనో ఇంకోటనో ఇంకోటనో మిమ్మల్ని చంపరని గ్యారంటీ ఏంటి? పోలీసులకు హక్కు మనం ఇచ్చేస్తున్నాం చట్ట వ్యతిరేకంగా ప్రవర్తించడానికి. కాబట్టి రేపు మీ దాకా వస్తుంది, ప్రతి ఒక్కరి తలుపు తడుతుంది. ఈ చట్ట వ్యతిరేకమైన పోలీసులు చేసే చట్ట వ్యతిరేకమైన పనులు పనుల వల్ల వీళ్ళు రేపు ప్రతి ఒక్కరు తలుపు తడతారు. అప్పుడు మీరు బాధపడాల్సి వస్తుంది. మేము చాలా గొప్పోళ్ళం, మాకేం కాదని అనుకోకండి. పోలీసులు తలుచుకుంటే ఎవ్వరూ గొప్పోళ్ళు కాదు, ఒక ధనవంతులు తప్ప, అగ్రకులాల వాళ్ళు ధనవంతులు తప్ప ఎవ్వరూ గొప్పోళ్ళు కాదు. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఈ దేశంలో బానిసలుగా బతకాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళ ఏ తప్పు చేయకపోయినా చచ్చిపోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ప్రజలు ప్రజలుగా మీరు ఆలోచించాలి. పోలీసు వ్యవస్థ చట్ట వ్యతిరేక పనులు చేస్తున్నప్పుడు వ్యతిరేకించాలి, ఎదిరించాలి, రోడ్డెక్కాల్సిన అవసరం ఉంది. దీన్ని సమర్థిస్తూ పోతే ఈ వ్యవస్థ మొత్తాన్ని నాశనం చేస్తుంది, అరాచకం జరుగుతుంది భారతదేశంలో. ఇది ప్రతి ఒక్కళ్ళు గుర్తించాలని నా కోరిక. Thank you, thank you very much.